జ్యోత్స్న అయితే అమ్మ ఇంట్లో నుండి వెళ్ళిపోవడం నేను చూశాను. నేను ఎవరో అని అనుకున్నాను కానీ అమ్మని అస్సలు అనుకోలేదు. ఎవరో అలా వెళ్ళిపోతున్నారని అనుకున్నానని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న దీప అయితే ఏంటి ఇంట్లో నుండి ఎవరు వెళ్తున్నారో కూడా తెలియని పరధ్యానంలో ఉన్నారా మీరు? అసలు మీరు ఏం చేస్తున్నారు? ఇంట్లో ఇంట్లో ఉండి ఏం చేస్తున్నారు చెప్పండి. ఇంట్లో నుండి వెళ్ళిపోయే వ్యక్తి ఎవరో ఏంటో కూడా తెలుసుకొని పరిస్థితుల్లో ఉన్నారా? అమ్మ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంటే అలా కల్లారా చూశారు కానీ ఏం చేయలేకపోయారు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే జ్యోత్స్న అయితే నువ్వు ఎక్కువ మాట్లాడుకు, వెళ్ళిపోయింది అమ్మో లేదో నాకెలా తెలుసు, నాకు తెలియదు కదా అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దశరథ అయితే నోర్ముయ్, వెళ్ళిపోయినప్పుడు చూసి కూడా ఆపలేదు చూడు, అప్పుడు నిన్ను ఏమనాలి అని చెప్పి దశరథ జ్యోత్స్నని అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే జరిగింది ఏదో జరిగింది, ఇప్పుడు మనం అత్త ఎక్కడికి వెళ్ళిందో ఏంటో తెలుసుకోవాలి మామయ్య, వెంటనే నేను వెళ్ళి అత్తని వెతకడానికి వెళ్తాను అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దశరథ అయితే నేను కూడా నీతో పాటు వస్తాను అని చెప్పి అంటాడు. ఇక అక్కడ ఉన్న దీప అయితే నేను కూడా వస్తాను బావా, పదండి, అమ్మ ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతుందో ఏంటో అని చెప్పి దీప కూడా అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే దశరథ అయితే పర్వాలేదమ్మా, మా ఇద్దరం వెళ్తాము, మీరు ఇక్కడ చూసుకోండి అని చెప్పి అక్కడ ఉన్న దశరథ అంటాడు. ఇక కార్తీక్ కూడా అవును దీప, నువ్వు ఇక్కడే ఉండు, నేను మావయ్య వెళ్ళి అత్త ఎక్కడ ఉన్నా సరే నెతికి ఖచ్చితంగా తీసుకుని వస్తాము అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇక అక్కడ ఉన్న శివనారాయణ అయితే ఇలా అంటూ ఉంటాడు, కార్తీక్ వెళ్ళిపోయింది ఈ ఇంటి మహాలక్ష్మి, ఈ ఇంటి మహాలక్ష్మి మళ్ళీ తీసుకుని రా, ఆ మహాలక్ష్మి లేకపోతే ఈ ఇల్లు బోసిపోతుంది అని చెప్పి శివనారాయణ అంటాడు. దాంతో అక్కడ ఉన్న దశరథ వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్న జ్యోత్స్నకి సరైన బుద్ధి చెప్పి వాళ్ళైతే అక్కడి నుండి అయితే వెళ్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న జ్యోత్స్న అలాగే పారిజాతం వాళ్ళిద్దరూ కూడా అది చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. వీళ్ళందరి ముందు ఇప్పుడు నేను చెడ్డయ్యానే అని చెప్పి వాళ్ళైతే ఆలోచిస్తూ ఉంటారు.